Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో గణేష్ ఉత్సవాల సందర్భంగా ఉమ్మడి కొండపాక మండల పీస్ కమిటీ సమావేశాన్ని కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా తొగుట సిఐ లతీఫ్, తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, విద్యుత్ శాఖ ఏఈ రాజేంద్ర ప్రసాద్లు హాజరై గణేష్ మండపాల నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. మండపాల ఏర్పాటు నుండి మొదలుకొని నిమజ్జనం అయ్యే వరకు ఇద్దరు వ్యక్తులు తప్పనిసరిగా ఉండాలన్నారు. ముఖ్యంగా విద్యుత్ వైర్లు, సౌండ్ బాక్సుల విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలన్నారు. ఎవరు ఎవరితోనైనా వ్యక్తిగత కక్షలతో గొడవలు చేసే అవకాశాలు ఉంటే ముందే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
ఈరోజు మన పీస్ కమిటీ మీటింగ్ని ఈ కుకునూరుపల్లి లిమిట్ మండలంలో జరిగేటువంటి వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయక చవితి అనేది 6 నుంచి 17 వరకు ఈ వినాయక చవితి పండుగ అనేది జరుపుకోవడం కొరకు కొన్ని పీస్ కమిటీలో కొన్ని నియమ నిబంధనల గురించి తెలియజేశాము. దాంట్లో భాగంగా అందరూ కూడా పీస్ఫుల్గా, మత సామరస్యంగా అందరూ పండగను పీస్ఫుల్గా చేసుకోవాలనే ఉద్దేశంతో పబ్లిక్కి ఎలాంటి వినాయక చవితికి సంబంధించిన ఎలాంటి కూడా పర్మిషన్స్ పెట్టుకొని పీస్ఫుల్గా పండగని మనందరం కలిసి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఏది ఉన్నా కానీ మా డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, కరెంట్ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అందరికీ మీ ఎలాంటి సమస్య వచ్చా కానీ మాకు ఒక కాల్ చేసినట్లయితే మేము అందరం కూడా వచ్చి మీ సమస్యని పరిష్కరించి మీ యొక్క మీ సేవలో మేము అందరం ముందుంటామని ఈ కార్యక్రమం.